ఆ ఇద్దరు మామ అల్లుళ్ళు, ఒకరు వెండితెర మెగాస్టార్, మరొకరు ఐకాన్ స్టార్. ఆ ఇద్దరి స్టార్డమే వేరు. వాళ్ళ మూవీస్కు ఉన్న క్రేజ్ కూడా సంథింగ్ స్పెషల్. అలాంటిది ఆ ఇద్దరు ఒకే సినిమాలో కనిపిస్తే ఇంతకు ఎవరా ఇద్దరు, ఏంటా cinema?
Icon star Allu Arjun, Kollywood director Atlee కాంబినేషన్లో ఓ ఇంట్రెస్టింగ్ మూవీ తెరకెక్కబోతోంది. సైన్స్ ఫిక్షన్ ఫిల్మ్గా చెప్తున్న ఈ మూవీని భారీ బడ్జెట్తో సన్ పిక్చర్స్ నిర్మిస్తోంది. కేవలం అనౌన్స్మెంట్ వీడియోతోనే సినిమాపై అంచనాలు పీక్ లెవెల్కి చేరాయి. ఇందులో అల్లు అర్జున్ ట్రిపుల్ రోల్ పోషిస్తున్నట్టు టాక్. అయితే ఈ చిత్రంలో దాదాపు 5 హీరోయిన్లు నటిస్తున్నారని ఇప్పటికే బజ్ నడుస్తోంది. అల్లు అర్జున్ 22వ మూవీపై ఇప్పుడు లేటెస్ట్ గాసిప్ ఒకటి తెగ వైరల్ అవుతోంది. సినిమాలో ప్రీ క్లైమాక్స్లో ఊహించని మెగా ట్విస్ట్ ఉందట. మెగాస్టార్ చిరంజీవి ఈ మూవీలో దాదాపు 5 నిమిషాల పాటు స్క్రీన్పై మెరవనున్నారట. చిరు క్యామియో సినిమాకు బిగ్ హైలైట్గా నిలవనుందంటున్నారు. అట్లీ బన్నీ కలిసి చిరుని ఈ ప్రత్యేక పాత్ర కోసం ఒప్పించారని ఫిల్మ్ సర్కిల్స్లో చర్చ జరుగుతోంది. ఒకవేళ ఈ గాసిప్ నిజమైతే ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో బాక్సాఫీస్ని షేక్ చేయడం ఖాయం అంటున్నారు ఫ్యాన్స్. చిరు ఎంట్రీతో సినిమా రేంజ్ మరో లెవెల్కి వెళ్లిపోతుందని, ఇది ఆడియన్స్కి బిగ్ సర్ప్రైజ్ అవుతుందని జోరుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. Same time mega Allu army అంటూ జరుగుతోన్న సోషల్ మీడియా వారుకు తెరపడే అవకాశం ఉంది. అల్లు అర్జున్ మూవీలో చిరు రోల్ ఉంటుందా లేదా అనేది చూడాలి మరి.